తదుపరి ఏఐ సమ్మిట్ ఏ దేశంలో జరుగుతుంది? డైలీ కరెంట్ అఫైర్స్ అని ఇక్కడ ఉంది కదా చూడండి. ఒక వ్యక్తి 600 మీటర్ల పొడవైన వీధి చూడండి. syllabus లో ఏమి ఇచ్చారో అవే ఇక్కడ మీకు కనిపిస్తాయి. Logical reasoning, okay, logical reasoning చూద్దాం. జనరల్ సైన్స్ ఇగోండి, ఇక్కడ జనరల్ సైన్స్ కనిపిస్తుంది కదా. ఎవరైతే రాదో, ఎవరికైతే మ్యాథ్స్ రాదో అనుకుంటున్నారో ఈజీగా ఇక్కడ నుంచి నేర్చుకోవచ్చు. ఎలా వచ్చింది.
Hello guys, welcome.
Welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్ గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియో మీ అందరి కోసం ఫస్ట్ టైం కంప్యూటర్ ముందు చేస్తూ ఉన్నాను. ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు, అన్న కరెంట్ అఫైర్స్ ఎక్కడి నుంచి ఎలా ప్రిపేర్ అవ్వాలన్న అని అడుగుతున్నారు. ఈ రోజు నేను one of the best website అయితే మీ అందరికీ చెప్పబోతున్నాను, ఓకేనా. అండ్ అలాగే తెలుగులో ఎలా చదువుకోవాలి అది కూడా అని చెప్తాను అన్నమాట. సో జాగరణ్ జోస్ అని ఒక వెబ్సైట్ ఉంది, మీరైతే ఓపెన్ చేయండి. First Jagran Josh current affairs in Telugu అని సెర్చ్ చేయండి, ఓకేనా. సో ఇలా సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ కరెంట్ అఫైర్స్ కనిపిస్తున్నాయి కదా, కరెంట్ అఫైర్స్ 2025 అని ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఏంటంటే కనుక మీకు తెలుగులో ఇక్కడ కరెంట్ అఫైర్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ ఇంకా ఒక మంచి విషయం ఏంటి అంటే కరెంట్ అఫైర్స్ అనేవి క్విజ్ రూపంలో ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు క్లిక్ చేయండి, కరెంట్ అఫైర్స్ మీద క్లిక్ చేస్తే కనుక వీక్లీ క్విజ్ అలాగే డైలీ క్విజ్ అని ఉంటుంది, ఓకేనా. సో దాని మీద మీరు తప్పకుండా క్లిక్ చేసి ఈ కరెంట్ అఫైర్స్ అనేవి చదువుకోండి. డైలీ చదువుకుంటే కనుక చాలా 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 బాగుంటాయి. ప్రతిరోజు మీరు చదువుకొని నోట్స్ చేసుకోండి. ఇక్కడ చూడండి, డైలీ కరెంట్ అఫైర్స్ అని ఇక్కడ ఉంది కదా, 14 ఫిబ్రవరి ఉంది. వీక్లీ కరెంట్ అఫైర్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, వీక్లీ కరెంట్ అఫైర్స్ క్విజ్ అని, అలాగే డైలీ కరెంట్ అఫైర్స్ క్విజెస్ అని. సో ఇక్కడ వీక్లీ పైన క్లిక్ చేయండి, ఓకే. సో ఇక్కడ ఏంటంటే మీరు తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ట్రాన్స్లేట్ అనేది నేను మీకు చెప్తాను. చూడండి, ఇక్కడ వీక్లీ కరెంట్ అఫైర్స్ క్విజ్ వచ్చేసి 10th ఫిబ్రవరి నుంచి 16 ఫిబ్రవరి వరకు ఉందన్నమాట. సో దీనిపైన మీరు క్లిక్ చేస్తే కనుక వీక్లీ కరెంట్ అఫైర్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి క్విజ్ రూపంలో, ఓకేనా. మీరు అవి చదువుకోవచ్చు లేదా నోట్స్ అనేది రాసుకుని మీరు ఒక దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. ఏంటంటే సపరేట్గా వేరేగా చదవాల్సిన అవసరం లేదు. ఈ కరెంట్ అఫైర్స్ ఇనఫ్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రతిరోజు మీరు కరెంట్ అఫైర్స్ డైలీ చూసి డైలీ చదివి రాసుకుంటే కనుక చాలు. మీ ఎగ్జామ్ వరకు, గ్రూప్ డి ఎగ్జామ్ వరకు ఎన్ని తయారవుతాయో కరెంట్ అఫైర్స్ అవన్నీ సరిపోతాయి అన్నమాట, ఓకేనా. సో ఇప్పుడు ఇవి తెలుగులో ఎలా ట్రాన్స్లేట్ చేసుకోవాలి అనేది నేను చెప్తాను. రైట్ క్లిక్ చేయండి. ఇది మీరు మొబైల్ ద్వారా కూడా చేసుకోవచ్చు, ఓకేనా. మొబైల్ ద్వారా ఏంటంటే గైస్, ఇక్కడ రైట్ సైడ్లో 3 డాట్స్ కనిపిస్తాయి కదా మొబైల్ పైన, అక్కడ మీరు క్లిక్ చేస్తే కనుక ఏంటి ట్రాన్స్లేట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఇది కంప్యూటర్ కాబట్టి రైట్ క్లిక్ చేస్తే కనుక ట్రాన్స్లేట్ టు తెలుగు అని ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇవి ట్రాన్స్లేట్ అయిపోతాయి తెలుగులో.
ఓకే, చూడండి, తదుపరి ఏఐ సమ్మిట్ ఏ దేశంలో జరుగుతుంది? ఇవన్నీ తెలుగులో మీకు. ఇటీవల జాతీయ స్నూకర్ ఛాంపియన్షిప్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? చెన్నై ఓపెన్ 2025 టెన్నిస్లో పురుషులు సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? బెస్ట్ కరెంట్ అఫైర్స్ అబ్బా, మనకి ఎంత కావాలో అంతనే ఈ వెబ్సైట్ అనేది ఇస్తుంది అనమాట. అలాగే లాస్ట్లో కిందకి చూసుకున్నట్లయితే కనుక మనకి ఆన్సర్స్ ఉంటాయన్నమాట. ఆన్సర్తో పాటు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆన్సర్తో పాటు మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తారన్నమాట చాలా వరకు. ఓకేనా, చూస్తున్నారా, ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తారు. ఓకే, పంకజ్ అద్వానీ అలాగే మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇస్తారన్నమాట. ఓకేనా, ఇదేంటి క్యారియస్ జాక్వేట్ మొత్తం ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తారు. ఇలా మీరు ప్రతిరోజు ఒక నోట్స్ అనేది రాసుకోండి. ఓకేనా, నేను కంప్యూటర్లో చూపిస్తున్నాను, ఇవి మీరు మొబైల్లో కూడా సెర్చ్ చేసి చదువుకోవచ్చు డైలీ. జాగరణ్ జోస్ వెబ్సైట్ అన్నమాట. ఓకే ఓకే అన్న, మ్యాథ్స్ ప్రాక్టీస్ ఎక్కడి నుంచి చేయాలన్నా మా దగ్గర ప్రాక్టీస్ నోట్స్ ఏమీ లేవు, ఎలా అని అడుగుతున్నారు. ఓకే, మ్యాథ్స్ కూడా ఒక మంచి వెబ్సైట్ ఉంది, నేను మీకు ఇప్పుడు చెబుతాను. మ్యాథ్స్ కోసం ప్రాక్టీస్ మ్యాథ్స్ ఎక్కడి నుంచి చేయాలి అంటే కనుక, ఒకవేళ మీ వద్ద బుక్స్ లేకపోతే కనుక ఇండియా బిక్స్, INDI India Bix ఇక్కడ కనిపిస్తుంది కదా చూడండి, ఇండియా బిక్స్ అనే వెబ్సైట్ ఉందన్నమాట. దాని మీద మీరు క్లిక్ చేస్తే కనుక ఇలా ఓపెన్ అవుతుంది. చూడండి, యాప్టిట్యూడ్ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది ఓపెన్ చేస్తే కనుక ఇది కూడా తెలుగులో మీరు చేసుకోవచ్చు. చూడండి, అర్థమెటిక్ యాప్టిట్యూడ్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఈ arithmetic and logical reasoning, verbal reasoning, non verbal reasoning, ఇక్కడ కూడా ఈ వెబ్సైట్లో కూడా కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, మీరు చదువుకోవచ్చు. Basic general knowledge, general science ఇవన్నీ మీకు లభిస్తాయి అనమాట. ఓకే, మనం మ్యాథ్స్ కావాలి కాబట్టి మ్యాథ్స్ తెలుగులో కూడా చేసి చూపిస్తాను మీకు. ఇవి కూడా మీరు మొబైల్తో చేసుకోవచ్చు అనమాట ప్రాక్టీస్. అర్థమెటిక్ యాప్టిట్యూడ్ చూద్దాం. చూడండి, syllabus లో ఏమి ఇచ్చారో అవే ఇక్కడ మీకు కనిపిస్తాయి. చూడండి, problems on trains, height and distance, simple interest, profit and loss, percentage, calendar, average, volume and surface area ఇవన్నీ ఉన్నాయి. చూడండి, ప్రాబ్లమ్ ఆన్ HCF, LCM, మనకి ఎంత కావాలో అవన్నీ ఉన్నాయి. తెలుగులో కూడా సేమ్ ఇంతే. ఇగోండి, రైట్ క్లిక్ చేశాను, ట్రాన్స్లేట్ టు తెలుగు చేసుకుంటున్నాను, ట్రాన్స్లేట్ అయిపోయాయి తెలుగులో చూడండి. ఓకే, నెక్స్ట్ చక్రవడ్డీ, రైలుల్లో సమస్యలు ఇవన్నీ ఉన్నాయి కదా. సమయం మరియు దూరం క్లిక్ చేసి చూద్దాం, క్వశ్చన్స్ ఎలా ఉంటాయి మీకు అర్థం అవ్వాలి కదా. ఓకే, నేను ఒక దగ్గర క్లిక్ చేసి చూస్తున్నాను. యాడ్స్ కొంచెం ప్లే అవుతాయి, దీన్ని మీరు నెగ్లెక్ట్ చేయండి, తప్పదు కదా. వెబ్సైట్ మంచి కంటెంట్ ఇచ్చేటప్పుడు కొంచెం యాడ్స్ అనేవి ప్లే అవుతాయి. ఇదిగోండి, తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకుంటున్నాను నేను. ఇది ముఖ్యంగా ఏంటంటే మహిళలు ఉంటారు కదండి, వాళ్ళకి తెలియదు పాపం ఎక్కడి నుంచి ఎలా చదవాలి, ఏం చదవాలి అని తెలియదు. వాళ్ళందరికీ ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. మీరు మీ మొబైల్ ద్వారానే, మీ ఇంట్లో కూర్చొని మొబైల్ ద్వారానే ఈజీగా ప్రాక్టీస్ group d కోసం ప్రాక్టీస్ అనేది చేసుకోవచ్చు. ఓకే, తెలుగులో ట్రాన్స్లేట్ చేద్దాం.
ఇప్పుడు నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను చూడండి. ఒక వ్యక్తి 600 మీటర్ల పొడవైన వీధిని 5 నిమిషాల్లో దాటుతాడు. అతని వేగం గంటకు కిలోమీటర్లో ఎంత ఉంది చూడండి. ఇలా ఇక్కడ ఇంకో మంచి విషయం ఏంటంటే సొల్యూషన్ కూడా దీని ఇక్కడే ఉంటుంది అన్నమాట. ఇగోండి ఇక్కడ క్లిక్ చేస్తే కనుక కిందన ఒక్క నిమిషం బ్యాక్, ఇది నోట్స్. ఇగోండి చూడండి, ఇక్కడ మొత్తం డీటెయిల్. ఎవరైతే రాదో, ఎవరికైతే మ్యాథ్స్ రాదో అనుకుంటున్నారో ఈజీగా ఇక్కడి నుంచి నేర్చుకోవచ్చు. ఎలా వచ్చింది అనేది ఇక్కడ ఈజీగా చెప్పారన్నమాట. ప్రతి క్వశ్చన్ కింద ఇక్కడ చూడండి, ప్రతి క్వశ్చన్ కింద సొల్యూషన్ అనేది ఉంటుంది చూడండి, ఇలా అన్నమాట. సో సింపుల్గా మీరు ఇక్కడ నుంచి చదువుకోవచ్చు ఈజీగా ప్రాక్టీస్. మొబైల్, నేను కంప్యూటర్లో మీకు అర్థం అవ్వాలని చెబుతున్నాను, మీరు మొబైల్లో కూడా ఇవన్నీ సెర్చ్ చేసి చూసుకోవచ్చు. నేను లాస్ట్ 2019 నోటిఫికేషన్లో కూడా నా స్టూడెంట్స్ అందరికీ ఈ వెబ్సైట్ అనేవి నేను రిఫర్ చేశాను అన్నమాట. ఇవన్నీ ఫ్రీ వెబ్సైట్నే, మీకు ఎక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అలానే ఇదేమి ప్రమోషన్ ఏమి కాదు, నాకు తెలిసిన ఒక మంచి వెబ్సైట్స్ నేను మీకు చెప్తున్నాను. ఈ వెబ్సైట్ వాళ్ళకి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఓకేనా? వాళ్ళకి ఎవరో కూడా నేను తెలియదు, ఇదన్నమాట. ఓకే, సో ఇది నెక్స్ట్ రీజనింగ్ చూద్దాం. రీజనింగ్ ఎలా ఉన్నాయో చూద్దాం. రీజనింగ్ బ్యాక్ వెళ్ళి రీజనింగ్ నేను చూస్తాను. Logical reasoning, verbal reasoning, logical reasoning. Okay, logical reasoning చూద్దాం. syllabus లో ఎంత ఇచ్చాడో అవే ఉన్నాయి అబ్బా. Number series, verbal classification, analogies ఇవన్నీ చూడండి. నంబర్ సిరీస్ క్వశ్చన్ మీకు అర్థం అవ్వాలని చెబుతున్నాను. ఎంత గ్రూప్ డిలో ఇచ్చిన syllabus ఏవైతే ఉన్నాయో ప్రతివి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఓకే, నంబర్ సిరీస్లో చెక్ చేద్దాం. నంబర్ సిరీస్ తెలుగు కావాలి, ఒక తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు మీరు. ఇంగ్లీష్లో చూపిస్తాను, తెలుగులో ట్రాన్స్లేట్ ఎలా చేసుకోవాలి. రైట్ క్లిక్ చేయండి. ఓకే, తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. తెలుగులో క్వశ్చన్స్ వచ్చేసాయి, చూస్తున్నారు కదా, చూడండి తెలుగులో క్వశ్చన్స్ అయితే వచ్చేసాయి. ఎంత బాగుంది ప్రాక్టీస్కి. మీరు అందరూ ఇక్కడ నుంచి ఈజీగా ఎలాంటి కోచింగ్స్ లేకుండా, ఎలాంటి ఆన్లైన్ కోర్సెస్ కొనకుండా ఈజీగా ఫ్రీగా మీకు సత్తా ఉంటే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకే, ఇదన్నమాట గ్రూప్ డి ఎగ్జామ్ కోసం. ఇంతే, ఇంకేం లేదు. కరెంట్ అఫైర్స్ కోసం చెప్పేశాను. అలాగే ఇంకేంటి, మ్యాథ్స్ రీజనింగ్ కూడా చెప్పేసాను. సైన్స్ కూడా ఇందులో ఉంది. సైన్స్ క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. జనరల్ సైన్స్ ఇగోండి, ఇక్కడ జనరల్ సైన్స్ కనిపిస్తుంది కదా. జనరల్ సైన్స్ మీద నేను క్లిక్ చేశాను. జనరల్ సైన్స్ క్వశ్చన్స్ ఇలా ఉంటాయి అన్నమాట చూడండి. ఇవి కూడా మనం చాలా ఉంటాయి అబ్బా, నేను మీకు టైం అయిపోద్ది కదా అందుకే చూపించట్లేదు. జస్ట్ మీకు అర్థం అవ్వాలని ఎక్స్ప్లెయిన్, మీరు ఓపెన్ చేసి చదువుకుంటే కనుక అర్థమవుతుంది. ట్రాన్స్లేట్ టు తెలుగు. తెలుగులో క్రింది వాటిలో ఏ వాయువు గాలిలో ఉండటం వల్ల ఇత్తడి గాలిలో రంగు మారదు అని అడుగుతూ ఉన్నాడు అనమాట ఇది. సో ఓకే, ఆన్సర్ తెలుసుకోవాలి, కింద ఉంటే ఆన్సర్ ఎంపిక బి. Okay, hydrogen sulphide. ఇలా ప్రాక్టీస్ కోసం మీరు చాలా ఉన్నాయి అబ్బా, మంచి వెబ్సైట్. ఓకేనా, ఇదేంటంటే మీరు ఎలాంటి ఆన్లైన్ డబ్బులు ఖర్చు పెట్టకుండా ఫ్రీగా గ్రూప్ డికి ఎలా ప్రిపరేషన్ చేయాలి అని ఒక నా తరపు నుంచి ఒక ఐడియా అయితే మీకు ఇచ్చాను. ఇక మీ ఇష్టం అనమాట. ముఖ్యంగా మహిళలు పాపం వాళ్ళ దగ్గర అసలు ఏమీ ఉండవు, ప్రాక్టీస్ మటీరియల్ ఉండదు, ఏమీ ఉండదు. సో చేతిలో మొబైల్ ఉంటే గనక తప్పకుండా ఆ మొబైల్తో మీరు ఇవి యూజ్ చేసుకోండి. ఈ రెండు వెబ్సైట్స్ అనేవి మీకు ప్రిపరేషన్కి, group d preparation చాలా ఉపయోగపడతాయి. ఏంటి? ఒకటి జాగరణ్ జోస్. ఓకే, జాగరణ్ మళ్ళీ చూపిస్తున్నాను, Jagran Josh current affairs in Telugu. Next India Bix. ఇంకొకటి ఏంటండి, India Bix website, India Bix. Okay, ఇదన్నమాట ఇండియా బిక్స్. ఓకే, ఈ వెబ్సైట్స్ అన్నమాట. చాలా మంచి వెబ్సైట్స్, ఫ్రీగా ప్రాక్టీస్ అయితే చేసుకోండి. ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.